శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈ రోజున మన పాఠం మీకా గ్రంథం మొదటి అధ్యాయం 1 నుండి 7వ వచనం వరకు శ్రద్ధగా వినండి. యోతాము, ఆహాజు, హిజ్కియా అనే యూదారాజుల దినములలో షోమ్రోనును గూర్చి, యెరూషలేమును గూర్చి దర్శనరీతిగా మోరష్తీయుడైన మీకాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. సకల జనులారా ఆలకించండి. భూమి, నీవు నీలో ఉన్న సమస్తము చెవియొగ్గి వినండి. ప్రభువైన యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోతున్నాడు. పరిశుద్ధాలయములో నుండి ప్రభువు మీ మీద సాక్ష్యము పలుకగోరుతున్నాడు. ఇదిగో యెహోవా తన స్థలము విడిచి బయలుదేరుతున్నాడు. ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడవబోతున్నాడు. ఆయన నడువగా అగ్నికి మైనము కరుగునట్లు పర్వతములు కరిగిపోతాయి, లోయలు విడిపోతాయి. వాటము మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగి పారుతాయి. యాకోబు సంతతి చేసిన తిరుగుబాటును బట్టి, ఇశ్రాయేలు సంతతి వారి పాపములను బట్టి ఇదంతా సంభవిస్తుంది. యాకోబు సంతతి వారు తిరుగుబాటు చేయడానికి మూలమేది? అది షోమ్రోనే గదా. యూదావారి ఉన్నత స్థలములు ఎక్కడివి? యెరూషలేములోనివే కావా? కాబట్టి నేను షోమ్రోనును చేనిలో ఉన్న రాళ్ల కుప్పవలె చేస్తాను. ద్రాక్ష చెట్లు నాటదగిన స్థలముగా దానిని ఉంచుతాను. దాని పునాదులు బయలుపడునట్లు దాని కట్టుడు రాళ్లను లోయలో పారబోస్తాను. దాని చెక్కుడు ప్రతిమలు పగలగొట్టబడతాయి. దాని కానుకలు అగ్నిచేత కాల్చబడతాయి. అది పెట్టుకున్న విగ్రహాలను నేను పాడు చేస్తాను. అది వేశ్య అయి సంపాదించుకున్న జీతము పెట్టి వాటిని కొనుక్కున్నది గనుక అవి వేశ్య అయిన దాని జీతముగా మరల ఇయ్యబడతాయి. శ్రోతలు వింటున్నారా? ఇది మీకా ప్రవక్త చేసిన మొదటి ప్రసంగం. సమరయ్యను గురించిన ప్రవచన సందేశమిది. ఈ ప్రసంగంలో యెరూషలేము కూడా పేర్కొనబడింది. ఈ గ్రంథంలో మొదటి 3 అధ్యాయాలు తీర్పు ప్రకటనలే. సమరయ అంటే షోమ్రోను, ఉత్తరాది రాజ్యానికి ముఖ్య పట్టణం. ఇశ్రాయేలు రాజైన ఉమ్రీ ఈ పట్టణాన్ని నిర్మించాడు. షోమ్రోను పెద్ద విగ్రహారాధన కేంద్రం. అహాబు, యెజెబెలు కలిసి ఈ పట్టణాన్ని పాపాల నగరంగా తీర్చిదిద్దారు. వారు ఆ నగరంలో బయలుకు దేవాలయం కట్టించారు. పట్టణ పరిసరాలు చాలా అందమైనవే. ఈ రోజున ఈ పట్టణ శిథిలాలను మనం చూడగలం. ఈ అవశేషాలు మీకా గ్రంథము యొక్క చారిత్రకతను ఎంతో సమర్థిస్తాయని వేరే చెప్పనక్కర్లేదు.
మీకా మోరషీయుడు. మోరెషెతు అనే జనపదం గాతులో ఉంది, యెరూషలేముకు దక్షిణంగా ఉంది. మీకా యూదావాడే అయినా యూదా ఇశ్రాయేలు రాజ్యాలను గురించి ప్రవచించాడు. యెషయా మీకాకు సమకాలీనుడు. యెషయా దక్షిణ రాజ్యానికి ప్రవచనాలు చెప్పాడు. మీకా యెషయా కంటే వయస్సులో చిన్నవాడు. అందుచేత దక్షిణ రాజ్యాన్ని యెషయాకు అప్పగించాడు. తానేమో ఉత్తర రాజ్యానికి ప్రవచనాలు చెప్పడానికి దేవుని నడుపుదల చొప్పున పూనుకున్నాడు. మీకాను ఎవరూ అపార్థం చేసుకోనవసరం లేదు. తానెవరితో ఎవరిని గురించి మాట్లాడాలో మీకాకు బాగా తెలుసు. అతడు దేవుని ప్రియ ప్రవక్త, దేవుని చిత్తానికి బలమైన ప్రయోక్త. వినండహో వినండి, అందరూ వినండి, ఆలకించండి. శ్రోతలు మీరు వినండి. ఈ సందేశం సార్వత్రికమైనది. ఈ ప్రవచనాలకు కాలదోషం పట్టదు. మానవ ప్రభుత్వాల తీరును గురించి ప్రవక్త ఏమంటున్నాడో వినండి. లోక రాజకీయాలు ఎలా పరిణమిస్తున్నాయో మీకా విశ్లేషిస్తున్నాడు. యేసుక్రీస్తు రాజులకు రాజై వచ్చే వరకు లోకరాజ్యాలు అస్తవ్యస్తంగానే ఉంటాయి. సౌశీల్యము లేని పరిపాలకుల వల్ల ప్రజలకు క్షేమము, భద్రత దూరమైపోతాయి. మీకా గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం, జనుల ప్రధానులు లంచము పుచ్చుకొని తీర్పు తీరుస్తారు, వారి యాజకులు కూలికి బోధిస్తారు, ప్రవక్తలు ద్రవ్యము కోసం సోది చెబుతారు. అయినా వారు యెహోవాను ఆధారము చేసుకొని, యెహోవా మన మధ్యన ఉన్నాడు గదా, ఏ కీడు మనకు రానేరదులే అనుకుంటారు. మీకా అంటున్నాడు, వారి ప్రవక్తలు అబద్ధికులు, వారి మతమే ఒక పెద్ద అబద్ధం, వారి నాయకులు అబద్ధికులు. ఓ భూమి, భూనివాసులారా, ఆలకించండి. మీకు వ్యతిరేకంగా దేవుడు సాక్ష్యమివ్వబోతున్నాడు. వినండి. దేవుడు తన పరిశుద్ధాలయము నుండి మాట్లాడుతున్నాడు. పరలోకమే దేవుని ఆలయం. దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. సర్వప్రజలారా ఆలకించండి. భూమి మీది ఉన్నత స్థలాలపై ఆయన అడుగిడి నడుస్తాడు. ఉన్నత స్థలాలపై, కొండలపై, గుట్టలపై విగ్రహారాధన ముమ్మురంగా జరుగుతుంది. తోపులలో, ఎత్తైన కొండసీమల్లో విగ్రహాలను వారు నెలకొల్పారు. కొండమీద ఎన్నో పట్టణాలు నిర్మించారు. సమరయ్య, యెరూషలేము పట్టణాలు కొండల మీదనే కట్టబడినవి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 14వ వచనంలో ప్రభు అన్నాడు, కొండమీది పట్టణము మరుగై ఉండనేరదు.
ఈ పెద్ద పట్టణాలలో పెద్ద ఎత్తున పాపాలు జరుగుతాయి. అందుకే దేవుడు ఆ పట్టణాలకు తీర్పు తీర్చబోతున్నాడు. భూమిపై ఉన్న ఉన్నత స్థలాలపై ఆయన నడిచి వస్తున్నాడు. ఆయన నడుస్తూ ఉంటే అగ్నికి మైనం కరిగినట్లు పర్వతాలన్నీ కరిగిపోతాయి, లోయలన్నీ విడిపోతాయి. అగ్నిపర్వతాలలో నుండి లావా ప్రవహిస్తుంది. కీర్తనలు 18 వచనాలు 7 నుండి 10 వరకు. అప్పుడు భూమి కంపించి అదిరింది, పర్వతముల పునాదులు వణికాయి. ఆయన కోపించగా అవి కంపించాయి. ఆయన నాసికారంధ్రముల నుండి పొగ పుట్టింది. ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించింది, నిప్పు కణాలు రాజబెట్టింది. మేఘాలను వంచి ఆయన వచ్చాడు. ఆయన పాదాల కింద గాఢాంధకారము కమ్మింది. కెరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చాడు. గాలి రెక్కల మీద ప్రత్యక్షమయ్యాడు. ప్రకృతి భీభత్సాలు, భూకంపాలు, తుఫానులు అన్నీ మన దేవుని వశంలో ఉన్నాయి. ఇవన్నీ దేవుని భాష, దేవుని ఉనికిని, ఆయన తీర్పును మనకు జ్ఞాపకం చేస్తాయి. ఈ లోకంలో భౌగోళికంగా వచ్చే మార్పులకు కర్త దేవుడే. అయినా ప్రజలు మారుమనసు పొందనొలరు. ఒకప్పుడు గొప్ప పట్టణాలని పేరుమోగిన మహానగరాలు మట్టిలో కలిసిపోయాయి. రోమా సామ్రాజ్యం విస్తరించిన రోజుల్లో ఎఫెసు, పెర్గెము పట్టణాలు ఎంతో పేరెన్నికగన్నవి. కాని అవన్నీ భూగర్భంలో కలిసిపోయాయి. జనసమ్మర్దం ఎక్కువై కట్టడాలు విపరీతంగా నిర్మించి భూమిని అతిగా నిండించిన చోట్ల భూకంపాలు రావడం సహజమే. దేవుని తీర్పు భాషను ప్రజలు చదవడం నేర్చుకుంటారని దేవుడు ఆశిస్తున్నాడు. యాకోబు సంతతి తిరుగుబాటును బట్టి, ఇశ్రాయేలు సంతతి పాపమును బట్టి ఇదంతా జరిగింది అంటున్నాడు దేవుడు. షోమ్రోను పాపం పండింది. షోమ్రోను యెరూషలేము పాపాలకు ఇది ఫలితం. షోమ్రోనే దీనికంతటికీ మూలం అంటూ ప్రవక్త ఖండితంగా చెబుతున్నాడు. ఈ పాపాలన్నీ రాజధానీ నగరాలలోనే ఉత్పత్తి అవుతున్నాయి అనిపిస్తోంది. ఇశ్రాయేలు, సమరయ్య, యూదా, యెరూషలేము పాపాలకు కూడలి స్థానాలైపోయాయి. యెరూషలేములో దేవుని పరిశుద్ధాలయమున్నది. అక్కడికి వెళ్ళినట్లే వెళ్తారు. మళ్లీ ఎత్తైన చోట్ల అన్యదేవతలను దర్శిస్తారు. అటూ ఇటూ ఊగిసలాడుతున్నారు. ఇశ్రాయేలు, యూదా ఈ విధంగా భ్రష్టుపట్టిపోతున్నారు. ప్రవక్త దేవుని తీర్పును ప్రకటిస్తున్నాడు. రోషముగల దేవుడు ఈ ప్రజల ఆధ్యాత్మిక సాంకర్యాన్ని సహించడు, శిక్షించక మానడు.
ప్రభుత్వాలు ఏవైనా వాటి తీరుతెన్నులను దేవుడు నిష్పాక్షికంగా పరిశీలిస్తాడు, పరీక్షిస్తాడు, తీర్పు తీరుస్తాడు. దేవుని తీర్పునకు తిరుగులేదు. ప్రభుత్వ విధానం ఏదైనా పరిపాలించే వ్యక్తుల నైతిక శీలాన్ని బట్టే ఫలితాలుంటాయి అని చరిత్ర మనకు పాఠం నేర్పుతోంది. సమరయ్య, యెరూషలేము ఈ రెండు పట్టణాలు అవినీతితో, అక్రమంతో, దౌర్జన్యంతో, వ్యభిచారంతో నిండిపోయాయి. లంచగొండితనం, నిర్దేవ వైఖరి, పక్షపాతం, దోపిడీ మనస్తత్వం ఎక్కువైపోయాయి. వేషధారణ మతంలో పెద్ద పీట వేసుకొని కూర్చుంది. సుఖభోగలాలసులై ప్రజలు బీదలను అణగద్రొక్కుతున్నారు. న్యాయం డబ్బుకు అమ్ముడుపోతోంది. ప్రభుత్వ కేంద్రంలో దేవుడు లేడు. దేవుని స్థానంలో మనిషి కూర్చుంటున్నాడు. సైతానీయ దుష్టశక్తులు విజృంభిస్తున్నాయి. అయితే యేసుక్రీస్తు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. యేసు ప్రభువు ఒకానొక రోజు సమస్త లోకాన్ని, లోకరాజ్యాలన్నిటినీ తన రాజ్యంగా చేసుకొని పరిపాలిస్తాడు. మీకా అంటున్నాడు, అష్షూరు వచ్చి షోమ్రోనును పూర్తిగా ధ్వంసం చేస్తుంది. ఇది దేవుని తీర్పు ప్రకటన, ప్రవచనం. కడవరి దినాలలో రాబోయే వినాశనాత్మక సంఘటనలు 16వ వచనం వరకు పేర్కొనబడినవి. ఈ మొదటి అధ్యాయమంతా సమరయ్యకు సంభవించబోయే దుర్గతిని గురించి ప్రవక్త మాట్లాడుతున్నాడు. అష్షూరు సమరయ్యను నాశనం చేస్తుంది. ఒకప్పుడు సమరయ్య ప్రాంతం ఎంతో అందంగా కనిపించేది. గాని శత్రువులు దానిని పూర్తిగా ధ్వంసం చేశారు. అక్కడి నాగరికత చిహ్నాలు బొత్తిగా కనపడకుండా అంతరించిపోయాయి. అంతా నేలమట్టమై మట్టిపాలైపోయింది. అయ్యో షోమ్రోను, నీవు చేనిలోని రాళ్ల కుప్పవలె అయిపోతావు. ద్రాక్ష చెట్లు నాటదగిన పొలంలాగా మారిపోతావు. పునాదులను తవ్విపోస్తాను, కట్టుబడి రాళ్లను లోపలికి లోయలోకి పారేస్తాను అంటున్నాడు దేవుడు. నిర్మానుష్యమైపోయిన పట్టణం, అక్కడ తోటలు నాటారు. లోయ అంతా కూలిపోయిన కట్టడాల రాళ్లతో నిండిపోయింది. దేవుని ప్రవచనం అక్షరాల నెరవేరింది. అహాబు, యెజెబెలు హయాములోని గొప్ప కట్టడాలు కూలిపోయాయి. పునాదులు సైతం శత్రువులు పెళ్లగించేశారు. ఆ తరువాత రోమా ప్రభుత్వం నిర్మించిన సౌధాలకు కూడా అదే గతి పట్టింది. ఒకప్పుడు పేరుమోగిన పట్టణం పెంటదిబ్బగా మారింది. దేవుని తీర్పు ఎంతో తీవ్రమైనది. అందలి ప్రతిమలు చెక్కబడినవి. శత్రువులు వాటిని పగలగొట్టారు, విరగగొట్టారు. మోలెకు ప్రతిమ లేదు.
ఈ ప్రతిమకు చిన్నారి బాలలను నిర్దాక్షిణ్యంగా బలి ఇచ్చేవారు. అక్కడ వేశ్యలుండేవారు. అవినీతి మరీ చెలరేగింది. అంతా సమూల ధ్వంసమవుతుందని ప్రవచనం. వారి మతం, అవినీతి ఈ రెండూ సహజీవనం చేశాయి. ఆ స్థలంలో సైతానీయ పూజలు జరిగాయి. తాంత్రిక విద్యలకు అది కూడలి స్థానం. మీకా ప్రవచనం చాలా తీవ్రంగా ధ్వనిస్తోంది. అంతా సమూల నాశనమైపోతుంది. అందలి కానుకలు అనగా పాత్రలు వారు వీరు తెచ్చి కానుకగా అర్పించిన పలు విధములైన వస్తువులలో ఒక్కటి కూడా మిగలకుండా శత్రువు అన్నిటినీ నాశనం చేసి విడిచాడు. యెజెబెలు కాలానికి చెందిన దంతపు పాత్రలు ఈ మధ్య తవ్వకాలలో బయటపడ్డాయి. పరిమళ ద్రవ్యాలు పోసుకునే భరిణలు, ద్రాక్షరసం పోసుకొని తాగడానికి వారు వాడిన గిన్నెలు విలువైనవి భూగర్భ పరిశోధకులకు దొరికాయి. కొరింతు ప్రాంతంలో అఫ్రొడైటు అనే కామదేవతను నెలకొల్పారు. ఆ దేవస్థానంలో దేవదాసీలుగా కన్యకలు ఉండిపోయారు. వారి సంఖ్య ఇంచుమించు 1000కి పైగా ఉండేది. అవన్నీ చీకటి కోణాలు, వ్యభిచార గృహాలు, అవినీతికి నిలయాలు. మీకా ప్రవక్త అన్నాడు, వీటికి నాశనమే ప్రాప్తిస్తుంది. మతం పేరుతో జరిగే ఈ దారుణాలకు, అత్యాచారాలకు అంతం వచ్చింది. దేవుడు జోక్యం కలిగించుకుంటున్నాడు. ఫెనీకేయులు కూడా వివిధమైన ప్రతిమలను చెక్కి తమ దేవస్థానాలలో పెట్టి పూజించారు. ఇశ్రాయేలీయులపై వీరి ప్రభావం పడింది. దేవుడిదంతా చూస్తున్నాడు. పురాతన కాలంలో బయలుదేవతారాధన ముమ్మురంగా జరిగింది. మత సంబంధమైన విపరీత వైఖరులు దేవుడు గమనిస్తూనే ఉన్నాడు. మతమనేది మనుషులను ఆధ్యాత్మికంగా బందీలుగా చేస్తుంది. అయితే మా శ్రోతలు గ్రహించాల్సిన పరమసత్యం ఒకటుంది. క్రైస్తవం ఒక మతం కాదు. క్రైస్తవమంటే యేసుక్రీస్తు అనే సజీవ వ్యక్తి. యేసు ప్రభు అన్నాడు, యోహాను సువార్త 8వ అధ్యాయం 36వ వచనం, కుమారుడు మిమ్మును స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉంటారు. ఆయన మనలను పాపబంధకాల నుండి విడుదల చేశాడు. మనం నిజంగా క్రీస్తునందు స్వతంత్రులం. దేవునికి స్తోత్రం. మతపు కట్ల నుండి ఆయనే మనలను విడిపించగలవాడు. ఆయన మన బంధు విమోచకుడు. పడుపు సొమ్ము వేశ్యావృత్తిని ఇంకా ఎక్కువ చేస్తుంది అంటున్నాడు మీకా ప్రవక్త. వేశ్య జీతంతో కొన్నవి వేశ్యలాగే అపవిత్రమైనవి. హేరోదు షోమ్రోనును పునర్నిర్మించాడు. ఆ పాత ఉపకరణాలే వాడాడు.
దేవుడు దానిని కూడా శత్రువుల చేతిలో నేలమట్టం కానిచ్చాడు. దేవునికి ఎక్కడ మహిమ కలగదో అది నిలవదు. మీకా షోమ్రోను పాపాల జాబితా నుండి ఒక్కొక్కటే ఏకరువు పెడుతున్నాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? దేవుడు పాపాన్ని ద్వేషిస్తాడు, అసహ్యించుకుంటాడు. కాని దేవునికి మనుషులపై ఎంతో ప్రేమ. దేవుడు దహించే అగ్ని. దేవుడు నీతిగల న్యాయాధిపతి. దేవుని శాసనాలను, ఆయన అధికారాన్ని ఎదిరించేవారు, ప్రతిఘటించేవారు తమకు తామే శిక్షను కొని తెచ్చుకుంటున్నారు. అయితే దేవుని ప్రేమ ఎంతో వాస్తవమైనది. దేవుడు తన కుమారుణ్ణి మనకు రక్షకునిగా అనుగ్రహించాడు. ఆయన మన మీద నిలిచి ఉన్న తీర్పును తానే భరించాడు. మన శిక్షను తానే అనుభవించాడు. మీకా గ్రంథమందలి 7 అధ్యాయాలలో దేవుని వ్యక్తిత్వం మనకు పూర్తిగా ప్రత్యక్షపరచబడింది. సర్వశక్తిమంతుడైన దేవుడు పాపిని ప్రేమిస్తాడు, అయితే పాపాన్ని ద్వేషిస్తాడు. ఇశ్రాయేలు, యూదా రాజ్యాలపై దేవుడు తన ప్రవక్త ద్వారా తీర్పును ప్రకటిస్తున్నాడు. అంతేకాదు, సర్వభూమిపై దేవుని తీర్పు నిలిచి ఉంది అని మీకా తేటగా చెబుతున్నాడు. సమరయ్య, యెరూషలేము నగరాలలో పాపం పండింది. దేవుని తీర్పు తప్పదు. మోసము, దోపిడీ, అత్యాశ, వ్యభిచారం, దౌర్జన్యం, వేషధారణ, విమత ధోరణులు, అన్యాయం, అక్రమం, హత్య వగైరా ఇదొక పెద్ద జాబితా. జాగ్రత్త, దేవుని తీర్పు ముంచుకొస్తుంది. పాఠం ఇంతటితో సమాప్తం.